జనకమహారాజు నేను నా బిడ్డను అప్పచెప్పేదను. సీత నర్పించేదా శ్రీరామచంద్రునకు, శ్రీరామచంద్రునకు. కౌసల్య ఓ దేవి కనవమ్మ మాలవిని, కనవమ్మ మాలవిని. ఊర్మిళ శతకీర్తి చిన్న బాలుల సుమ్మి, చిన్న బాలుల సుమ్మి. బుద్ధి ఎరుగని నీవు భూదేవి కూతురా, భూదేవి కూతురా. అత్త మామల యజ్ఞ మిత్తిరి పోకమ్మ, మిత్తిరి పోకమ్మ. కొట్టిన తిట్టిన కోపగించిన గాని అత్త మామలయందు భక్తితో నుండమ్మ, భక్తితో నుండమ్మ. కనులతో బెదరించి కడపులో దయలుంచి కనికరముతో నీవు కాపాడుకో బావా, కాపాడుకో బావా. బుద్ధి ఎరుగని నీవు భూదేవి కూతురా, అత్తమామలయందు భక్తితో నుండమ్మా. సీత నర్పించేదా శ్రీరామచంద్రునకు.